ఆ, ఇంకా మిత్రులందరికీ జేబీ మిత్రులారా, ఈరోజు ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనకి భారతదేశానికి ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, ఐక్యరాజ్యసమితి విజ్ఞాన దివాస మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మన చీరాల పట్టణంలో చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రపంచ మేధావి లేకపోతే ఈరోజు మనం లేము. ఇలా ఈరోజు మనం అంతా ఉన్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ పుణ్యము. ఎందుకంటే ఈరోజు ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈరోజు మన మహిళమ్మ మహిళమ్మ తల్లుల దినోత్సవం, మహిళా దినోత్సవం కూడా ఈరోజు ప్రపంచ మహిళమ్మ తల్లులు పుణ్యం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే మహిళలు కూడా సమాన హక్కు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రమ ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ప్రతి ఏ సంస్థ ఏ ఆర్టికల్ నుంచి ఒకటి కాడి నుంచి నాలుగు వందల యాభై ఆర్టికల్ దాకా ప్రతి విషయంలో మిత్రులారా చేయి పెట్టింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అండ్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపించిన దేవుడు కన్నా కనిపించే దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగం డెబ్బై ఐదు ఆమోద దినోత్సవ శుభాకాంక్ష శుభ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రతి స్కూళ్ళలోనూ, ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో, ప్రతి దాంట్లో ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలి. ఆయన గురించి తెలియపరిచే విధంగా, ఎందుకంటే రాబోయే కాలం తరానికి కూడా ప్రపంచ దేవుడు ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియాలని మా దళిత బహుజన పార్టీ తరపు.